ఎత్తుకుందు మమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్గనమిచ్చే తల్లి ఎట్లా రమ్మని పిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు మమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పాలవైతే ఎత్తుకుందు లక్ష్మీ తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి ఆ వైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. ఓరి జైలి పెట్టిన వేళ పువ్వుల పళ్ళు తోరమునములతో పాలవెల్లి పెట్టిన వేళ అలా హంస నడకలతో నీ గల్లు గల్లుమని దేచే తల్లి ఎట్ల హంస నడకలతో నీ గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు మమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు మమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.